జయం అలా సాగేటి జీవితాన ఏమైందిలా క్షణంలో ఓటమేనా?
ఎగ్జామ్లో ఫెయిల్ అవుతే చనిపోతారా నాన్న? నీకో బ్రిడ్జి కథ తెలుసా? ఒక స్టూడెంటు తను అనుకున్న ఎగ్జామ్ పాస్ అవ్వలేదని సగం ఇరిగిన బ్రిడ్జి పైకి ఎక్కాడు చనిపోతామని. అప్పుడు బ్రిడ్జి ఏమందో తెలుసా? దీనికే చనిపోతామంటే ఎలా? నన్ను చూడు, నేను సగం ఇరిగిపోన్నాను. నాకున్న బాధ కన్నా మీకేం కాకూడదన్న సంకల్పం నాలో గట్టిగుంది. కాబట్టి నా సంకల్పం ముందు నా గాయము నాకు కనిపించట్లేదు. అలాగే నీ జీవితంలో కూడా గట్టి సంకల్పం ఏదో ఒకటి ఉంటే ఆ సంకల్పం ముందు నీ ఎగ్జామ్ రిజల్ట్ అనేది కనిపించదు. ఒకటి గుర్తుపెట్టుకో, ఇటుక ముక్కు ఇరిగినంత మాత్రాన బ్రిడ్జి మొత్తం కూలిపోదు. ఇటుక ముక్కు ఇరిగినంత మాత్రాన బ్రిడ్జి మొత్తం కూలిపోదు. ఏమర్థమైంది నీకు?
నీలాంటి పేరెంట్స్ అందరికీ ఉండాలని అర్థమైందమ్మా.